అంటే ప్రశాంతంగా వినండి. ఈరోజు శ్రీవారి మెట్టు ఇది చాలా దీని వెనకల కుట్ర పథకాలంతా ఉన్నాయి. మీరేదో తమాషగా మమ్మల్ని పట్టించుకోలే, మమ్మల్ని పట్టించుకోలే, మేమేమి నేరం చేసాం, మేమే నేరం చేసాం అని చెప్పి మీరు అనుకుంటున్నారు. దీని వెనక కూడా పెద్ద రాజకీయ కుట్ర ఉంది. శ్రీవారి మెట్టు అనేది గతంలో ఎవరికి తెలిసేది కాదు. ఎవరన్నా పాత వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దారిలో పోయేవాళ్ళు. పేరూరు నుంచి మంగాపురం దాకా పాలు, పెరుగు, ఈత పండ్లు, నేరేడు పండ్లు ఇవి గంపల్లో పెట్టుకొని శ్రీవారి మెట్టు దారిలో మెట్లెక్కిపోయేవాళ్ళు. ఒకే ఒక బస్సు ఉంది, రేణిగుంట శ్రీవారి మెట్టు. ఆ బస్సు కూడా ఏంటంటే వీళ్ళ కోసమే. ఈ క్రమం నుంచి ఈరోజు అలిపిరి మెట్ల కంటే కూడా శ్రీవారి మెట్లుకు ఎక్కువ డిమాండ్ అయిపోయింది. గతంలో శ్రీవారి మెట్టు ఏదన్నా కదిరి పీలేరు పక్క నుంచి వచ్చిన వాళ్ళు అట్టు వచ్చేవాళ్ళు, ఎర్రావారిపాలెం ఆ ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు కూడా దేవరకొండ పట్ల అట్లా వచ్చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఏంటంటే దేశం అంతా కూడా శ్రీవారి మెట్టు కాడ కదులుతూ ఉంది. శ్రీవారి మెట్టు పైన పెద్ద చర్చ, ఆటో వాళ్ళు వెళ్ళిపోయినారు, బస్సులో వాళ్ళు వెళ్ళిపోయినారు, అది అయిపోయింది, ఇది అయిపోయింది, అబ్బా గొంతులు కోసుకునేసారు ఈ మధ్య మన టీటీడీ అధికారులు కూడా. మరి శ్రీవారి మెట్టుకు ఇంత ప్రాశస్తం ఎట్లొచ్చింది అని మనం గమనించినట్లయితే ఆ పెరుమాపల్లి లేదా పేరూరు నుంచి లేదా మంగాపురం నుంచి పోయే వాళ్ళు కాకుండా క్రమక్రమంగా కూడా ఏంటంటే శ్రీవారి మెట్టు దారి అనేది చాలా దగ్గరగా ఉంటుంది, ఎక్కువ ఇబ్బంది ఉండదు, తొందరగా పోవచ్చు అని క్రమంగా ఏంటంటే కర్ణాటక యాత్రికులు మొట్టమొదట కూడా ఏంటంటే శ్రీవారి మెట్టు దారి పెట్టినారు. ఇంకా వాళ్ళు చూసి తమిళియన్స్, ఎందుకంటే తమిళియన్స్ ఈ అడవులో తిరిగే ట్రెక్కింగ్ అలవాటు వాళ్ళకి ఎక్కువ ఉంది తమిళియన్స్. వీళ్ళంతా మొదలైన తర్వాత చిన్న చిన్నగా ఆ వచ్చిన వాళ్ళకి ఏదో సోడానో, ఇప్పుడు కూల్ డ్రింక్స్ తప్పు లేవు కదా, సోడాలు లేదా మంచినీళ్ళు, మజ్జిగో, చిన్న చిన్నవి ఏమన్నా వాళ్ళకి కావాల్సినట్టు మామిడికాయలు లేకపోతే మామిడి పండ్లు ఇట్టే చిన్న చిన్నగా ఈ వ్యాపారం అనేది మొదలైంది. క్రమక్రమంగా కూడా మీరు ఒక 30-40 మందో ఆడ లక్షణంగా అంగుళ్ళు పెట్టి మీరు బతుకుతా ఉన్నారు, మీరు బతుకుతూ యాత్రికులకు సహాయపడతా ఉన్నారు. అంటే ఈ దీంట్లో ఇబ్బంది ఏముంది? దీంట్లో ఇబ్బంది ఏముంది? గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పుడప్పుడు తరుగుతుంది. ఇప్పుడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి వచ్చినాక పర్మనెంట్గా తరిమేసింది. ఏం మీకు మీ పైన అంత కక్ష ఎందుకు వీళ్ళకి?
ఉండేదంతా ఉండంగా, జరిగేదంతా జరగంగా తిరుమలలో జరగని ఘోరాలు ఏంది చూస్తుంటారు రోజు పేపర్లో. మాంసం ఎత్తుకుపోయినారు, బ్యాంది బట్టలు ఎత్తుకుపోయినారు, పందికలు ఎత్తుకుపోయినారు, పేక ఆడుతూ ఉన్నారు, తాగి తందనాలు ఆడుతూ ఉన్నారు, తాగి కొడుతూ ఉన్నారు, ఎన్నెన్నో జరిగిపోతుంది రోజు పేపర్లో. నేను చెప్పేది కాదు. మరి మీ వల్ల ఏం జరిగిపోయింది అనేది ఇక్కడ మీరు బాగా లోతుగా ఆలోచించాలి. మీ వల్ల జరిగింది ఏంటంటే మీ పైన దేవస్థానం అధికారులకే కాదు, రాజకీయ నాయకులకు కోపం, ఎర్రచందన స్మగ్లర్లకు కోపం, సారా వ్యాపారం చేసే దొంగలకి కోపం, ముఖ్యంగా రాజకీయ నాయకులకు కోపం. ఏం వాళ్ళకంత కోపం రావాల్సిన అవసరం ఉంది? రాజకీయ నాయకులకు మీకేం సంబంధం? వైఎస్ఆర్ ఉన్న రోజుల్లో ఆ పెద్దిడి మనుషులు సాధించినారు. ఇప్పుడు తెలుగుదేశం వచ్చింది, ఆర్ఎన్ శ్రీనివాసులు పర్మనెంట్గా ప్లాట్ఫామ్ మీద మనం ధరివేసినాడు. ఏం మీరు ఏం ద్రోహం చేశారు? వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం ద్రోహం చేసినారు? ఈ ఇక్కడ ఉండే జనసేన పార్టీకి లేదా తెలుగుదేశానికి ఏం ద్రోహం చేసినారు కానీ ఆలోచించినట్టయితే, ఈరోజు మీరు అక్కడ బలపడిన తర్వాత సారా వ్యాపారం బంద్ అయింది, ఎర్రచందనం దొంగల రవాణా బంద్ అయింది. ఎట్టయింది ఎర్రచందనము? ఎట్ట రవాణా అవుతుంది? మాముండూరు పక్క ఒక దారి ఉంది, కరకంబాడి దగ్గర ఒక దారి ఉంది, ఆడ దేవరకొండ పక్క ఒక దారి ఉంది, ఈ దేవపట్ల పక్క ఒక దారి ఉంది, పులిగుండు పక్క ఒక దారి ఉంది. ఇదే ఎర్రచందనం దొంగలు రవాణా చేసే దారులు ఇవన్నీ. అక్కడంతా బాగా జరుగుతుంది. 3 పువ్వులు 6 కాయలుగా నిలిచిపోయింది అక్కడ శ్రీవారి మెట్టు. ఎందుకని శ్రీవారి మెట్టు దారిలో దొంగ చందనం నిలిచిపోయింది? మీరు ఎవళ్ళు మారి ఒక 200 మంది పైన దాడి చేశారు, పట్టించేశారు. కాబట్టి మీ దగ్గర నుంచి వాళ్ళు తప్పించుకోలేరు. కాబట్టి ఎర్రచందన వ్యాపారం నిలిచిపోతే ఎవరికి నష్టమో? వాళ్ళ కూలోళ్ళు తిరువన్నామల నుంచి వస్తారు, ఏదో పని చేస్తారు, వాడొక రోజుకు 1000 2000 ఇస్తారు, తీసుకొని పోతూ ఉంటారు. దీన్ని రవాణా చేసేది ఎవరు? రాజకీయ నాయకులు. వాడు తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, ఏ వాడైనా.